For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V telugu at gmail dot com.
Chaturdasha Mukhi Rudraksha అంటే చతుర్దశి అంటే పద్నాలుగు ముఖాలు. మనం చతుర్దశి తిథి అంటాం కదా, అమావాస్య ముందు కానీ పౌర్ణమి ముందు కానీ, అలా పద్నాలుగు ధారలు కలిగినటువంటి రుద్రాక్ష పూస లేదా పద్నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష పూస. ఈ రుద్రాక్షను ఎవరైతే మరి ధరిస్తారో మెడలో, అటువంటి వాళ్ళందరికీ కూడా జ్ఞానం వస్తుంది, నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఒకటి నాలుగు పద్నాలుగు అంటే రవి యొక్క ప్రతీక, అలాగే రాహు యొక్క ప్రతీక. వీళ్ళకి ఎవరికైతే ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగాలు రావడం లేదో, ఏమండి మేము సాఫ్ట్వేర్ ఇంటర్వ్యూలకు వెళ్ళామండి, ప్రైవేట్ ఉద్యోగాలకు వెళుతా వెళ్ళామండి అనేటటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. అలాగే ప్రతి దాన్ని కూడా మూఢనమ్మకాలతో చాలామంది వాళ్ళు మనం చెప్పినా సరే మూఢనమ్మకాలతోనే వెళ్తారు. మనం మానమన్నా మానరు వాళ్ళు. కాబట్టి వాళ్ళని మనం ఏమీ చేయలేం. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క రాహు యొక్క ప్రభావంలో వాళ్ళకి సైంటిఫిక్ అప్రోచ్ వస్తుంది, లాజికల్ కన్సిస్టెన్సీ ఉంటుంది, లాజికల్గా ఆలోచించడం ప్రారంభిస్తారు, తర్వాత హేతుబద్ధంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. కాబట్టి తార్కిత అనేటటువంటి శక్తి వస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీంతో మైగ్రేన్ అనేటటువంటి వ్యాధి, ఆ తర్వాత ఈ యొక్క ఉన్మాదం, పిచ్చి, అంటే మాకు దెయ్యాలు పట్టుకున్నాయండి, భూతాలు పట్టుకున్నాయండి, మాకు చేతబళ్ళు చేశారండి, నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటి వాళ్ళ అందరి యొక్క ఈ యొక్క అన్నీ కూడా తొలగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి వీటి కోసం మనం కనుక దీన్ని మనం ధరించి మనం పూజా మందిరంలో పెట్టుకొని దీన్ని డైలీ కనుక పూజ చేసుకోవాలి. ఈ విధంగా కనుక చతుర్దశి ముఖి పద్నాలుగు ముఖాలు కలిగినటువంటి ఈ యొక్క రుద్రాక్షను ఎవరైతే పూజ చేస్తారో అటువంటి వాళ్ళ యొక్క సమస్త కష్టాలు తొలగిపోతాయి, వాళ్ళలో నాయకత్వ లక్షణాలు వస్తాయి, చక్కగా వారికి సైంటిఫిక్ అప్రోచ్ వస్తుంది, విజయాల పరంపర అనేటటువంటిది వీళ్ళని దరిచేరుతుంది. శుభమస్తు.